నమస్కారం అందరికీ. ఈరోజు మనం ఈశాన్య భారతదేశ చరిత్రలో ఎంతో కీలకమైన ఒక సంఘటన గురించి తెలుసుకుందాం. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాగాలాండ్ కాల్పుల విరమణ ఒప్పందం దశాబ్దాల పాటు కొనసాగిన ఉద్రిక్తతల మధ్య వచ్చిన ఒక శాంతి కిరణం. నాగాలాండ్ ప్రాంతంలో నాగగోత్రాలు ఎంతో పాత చరిత్ర, సంప్రదాయాలు, ప్రత్యేకతలు ఉన్నాయి. పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం తర్వాత కొంతమంది నాగా గుంపులు తమకు స్వతంత్ర దేశం కావాలని డిమాండ్ చేయడం మొదలుపెట్టారు. ఇలా ప్రభుత్వం మరియు తీవ్రవాద గుంపుల మధ్య విభేదాలు పెరిగి అనేక సంవత్సరాల పాటు కాల్పులు, హింస, అస్తి అస్థిరత కొనసాగింది. గ్రామాలు భయంతో నిద్రపోయేవి. ప్రజలు రెండు వైపుల నుండి మధ్యలో పడే పరిస్థితి. పంతొమ్మిది వందల ఎనభైలో చివరిలో దేశంలో ఈశాన్య ప్రాంతాల మీద హింస పెరుగుతుంది. ప్రజలు శాంతి కోరుకుంటున్నారు. ప్రభుత్వానికి పరిష్కారం కావాలి. ఇలాంటి సమయంలో కొంతమంది నాగా నాయకులు శాంతి ప్రయత్నాలు ప్రారంభిద్దాం అని ముందుకు వచ్చారు. ఆ కాలంలో హింస తగ్గించడానికి, కనీసం చర్చలు ప్రారంభడానికి కాల్పులు విరమణనే ఏకైక మార్గం అనిపించింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో భారత ప్రభుత్వం మరియు కొంతమంది నాగా గ్రూపులు ఒక ముఖ్యమైన ఒప్పందం చేసుకున్నారు. దాన్ని సీజ్ఫైర్ అగ్రిమెంట్ అంటారు. అంటే ఇద్దరు కాల్పులు ఆపి శాంతి చర్చలు మొదలుపెట్టడం. ఈ ఒప్పందంలో ముఖ్య అంశాలు: కాల్పులు ఆర్పడం, రెండు వైపులా సాధ్యమైనంత వరకు హింస ఆపాలి. ప్రజల రక్షణ, గ్రామాల్లో సైనిక ఒత్తిడి తగ్గించాలి. శాంతి చర్చలు ప్రారంభం, సమస్యలను టేబుల్ మీద చర్చించడం మొదలు. ఇది పూర్తిస్థాయి శాంతి పరిష్కారం కాకపోయినా అది భవిష్యత్తుకు శాంతి ప్రక్రియకు పునాది వేసింది. ఈ కాల్పుల విమర విరమణ తర్వాత పరిస్థితి కొంత మెరుగైంది. ప్రజలు కొంచెంగానైనా శ్వాస తీసుకున్నారు. ఇదే ఒప్పందం తర్వాత సంవత్సరంలో మరింత పెద్ద పెద్ద శాంతి చర్చలకు దారితీసింది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో మరో ప్రధాన సీజ్ఫైర్ వచ్చింది. తర్వాత ప్రభుత్వ నాగా గ్రూపుల మధ్య ఫార్మల్ పీస్ టాక్స్ ప్రారంభమయ్యాయి. ఇలా పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఒప్పందం శాంతి దిశగా తీసిన మొదటి అడుగుగా చరిత్రలో నిలిచిపోయింది. కొన్ని ఒప్పందాలు కేవలం సంతకాలు కాదు, ఒక ప్రాంత ప్రజల జీవితం మారే ప్రభా ప్రారంభ బిందువు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాగాలాండ్ కాల్పుల విరమణ ఒప్పందం కూడా అలాంటిదే. ఇది ఈశాన్య భారతదేశంలో శాంతి కోసం వేసిన పునాది రాయి. మరింత ఇలాంటి చారిత్రక కథలు తెలుసుకోవాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.